So మహానాడులో ఫైనల్ స్టేజ్ అన్నమాట వంటలకు సంబంధించి. ఇక్కడ తయారైనటువంటి పదార్థాలు మొత్తాన్ని ఈ వేగుండానే వెనక వాహనాలు పెట్టి, మరి మీరు వెనక చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఆటోలు కానివ్వండి, చిన్న చిన్న ట్రాలీలు కానివ్వండి పెట్టి వాటిలోకి ఎక్కించి ఇక్కడి నుంచి ఎక్కడైతే ఆహార పదార్థాలని వడ్డిస్తారో, వంట ఎక్కడైతే కౌంటర్స్ పెట్టారో ఆ ప్రాంతానికి తరలిస్తారనమాట. అక్కడ వరుసగా ఈ ఐటమ్స్ అన్నింటినీ పెట్టి వడ్డించడం జరుగుతుంది. వచ్చే కార్యకర్తలకి, విఐపీలకి, మీడియా ప్రతినిధులకి, అందరికీ వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా భోంచేసే వెళ్ళాలనేటటువంటి కాన్సెప్ట్ తోటి మహానాడులో ఇంత పెద్ద స్థాయిలో ఇన్ని రకాలైనటువంటి వంటలు కూడా చేస్తున్నారు. ఇక్కడ కాసేపు ఉంటేనే పొగతో కళ్ళు మొత్తం ఇదైపోతున్నాయి. కానీ వాళ్ళు మాత్రం పాపం రాత్రి నుంచి కూడా శ్రమ కోర్చి, కష్టాలు కోర్చి, ఇబ్బందులు కోర్చి, నిద్ర కూడా మానుకుని మరి ఈ వంటలు చేస్తున్నారు. పదుల సంఖ్యలో రుచికరమైనటువంటి అద్భుతమైనటువంటి వంటలను తయారు చేసి మరి వచ్చిన కార్యకర్తలకి, నాయకులకి వడ్డిస్తున్నారు. మహానాడు అనగానే మనకి అద్భుతమైనటువంటి విందు భోజనం, వంటకాలు గుర్తొస్తాయి. ఈ ఈసారి మహానాడులో కూడా ప్రతిసారి ఏ రకంగా అయితే అంచనాలకు మించి వంటలు ఉంటున్నాయో ఈసారి కూడా అలాగే ఉన్నాయి. ప్రత్యేకంగా ఈసారి నాన్ వెజ్ను కూడా పెట్టడం జరిగింది. మహానాడు చరిత్రలో మొదటిసారి నాన్ వెజ్ను కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఆ భోజన ఏర్పాట్లు మొత్తం చూసుకునేది, చేయించేది విజయవాడకు చెందినటువంటి ప్రముఖ క్యాటరింగ్ సంస్థ అంబికా క్యాటరర్స్ వారు. నా ముందే ఉన్నారు శివాజీ గారు. ఆయన కూడా ఈ రంగంలో గత కొన్ని దశాబ్దాలుగా అనుభవం ఉంది. ఒక్కసారి మహానాడు వంటలు, వాటి విశేషాల గురించి ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రుచికరమైన వంటకాలు ఏ రకంగా చేస్తారో మేము చూపించే ప్రయత్నం కూడా చేస్తాం. నమస్కారం శివాజీ గారు.
నమస్తే అండి, నా పేరు కిలార్ శివాజీ అండి, Ambika's catering and event organisation. నేను రెండు వేల పద్నాలుగు గండిపేట నుంచి మహా ప్రతి మహానాడు పదకొండేళ్లలో నేను నేను చేయటం నా అదృష్టంగా భావిస్తున్నానండి. తెలుగుదేశం పార్టీకి ఈ మహానాడు మూడు రోజుల పండగ పెద్ద పండగ. ఈ పండగ ప్రతి కార్యకర్త ఆనందంతో బయలుదేరి వస్తారు. ఆనాటి ఎన్టీ రామారావు గారి నుంచి, chandrababu నాయుడు గారి నుంచి, లోకేష్ గారి దాకా అందరూ కూడా కార్యకర్తలకు భోజన ఏర్పాట్లు చాలా కరెక్ట్గా ఉండాలి అని చెప్పి నిమగ్నమై అందరినీ మినిమం మంత్రులు, ఫుడ్ కమిటీ వారు అందరిలో అహోరాత్రులు శ్రమించి ఈ కార్యక్రమాన్ని వారందరూ కలిసి సమిష్టిగా విజయవంతం చేయడం వల్ల నేను ఈ ఫుడ్ ఫుడ్ని కార్యకర్తలు పెట్టగలుగుతున్నానండి.
సో గత రెండు మూడు రోజుల నుంచి మీకు కనీసం నిద్ర కూడా పోయే అవకాశం దొరకట్లేదు అనుకుంటాను.
నేను గత పది రోజులుగా పదిహేను వందల మంది పనివారిని విజయవాడ నుంచి తీసుకొచ్చి ఇరవై లారీలతో మేము ఇక్కడికి వచ్చి ఈ ఈ ఏర్పాట్లు చేయడం అయిందండి. ఈసారి రాయలసీమ వాసులకి శాకాహార భోజనంతో పాటు మాంసాహార భోజనం కూడా పెట్టమన్నందువలన మేము హైదరాబాద్ నుంచి రిఫ్రిజరేషన్ ట్రక్స్లో మాంసాహారాలు తీసుకొచ్చి రాత్రి నుంచి కూడా పనివారులతో ఏ ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క డివిజన్, ఏ డివిజన్ కూడా ఇంకొక డివిజన్లో మెర్జ్ అవ్వకుండా, రైస్ డివిజన్ అంటే rice division, non vegetarian division అంటే non veg, veg division veg division, cleaning division cleaning division, అలా అన్ని డివిజన్స్ పర్యవేక్షణ చేసుకుంటూ ఈ మూడు రోజుల్లో మొదటి రోజున నిన్న యాభై వేల మందికి పెట్టామండి.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
రేపు ఇవాళ పుట్టినరోజు నాటి సందర్భంగా మన స్వీట్స్, చక్కెర పొంగలి, తాపేశ్వరం కాజాలు, అల్లూరియా మైసూరుపాకులు,
ఉమ్. ఉమ్.
మా ఫ్రూట్ హల్వాలు, ఇవి ఈ నా ఈ మూడు రోజుల్లో ఏర్పాట్లు చేసి మనం ఇవాళ కూడా అరవై డెబ్బై వేల మందికి భోజనాలు పెట్టి రేపు పబ్లిక్ రేపు పబ్లిక్ బహిరంగ సభకి తక్కువ ఐటమ్స్తో ఎక్కువ మంది కార్యకర్తలకి ప్రతి కార్యకర్తకు భోజనం అందాలని ఏర్పాట్లు చేస్తున్నారు.
ఉమ్. రేపు బహిరంగ సభ ఉండబోతుంది కదా. ఫుడ్ సెక్షన్ దగ్గరకు వచ్చాం. నాన్ వెజ్ వంటకాలు, చికెన్ ఏ రకంగా ఇక్కడ రెడీ అవుతుందో, పెద్ద పెద్ద డేగిషాలు ఏ రకంగా రెడీ అవుతుందో మనం చూడొచ్చు. నిరంతరం అంబికా క్యాటర్స్ వారి పనివారు దగ్గరుండి మరి యాజమాన్యం దగ్గరుండి మరి ఇవన్నీ చేయిస్తున్నారు. ఒక్కొక్క ఆ పాత్రలో కేజీల కొద్ది చికెన్ అయితే రెడీ అవుతోంది. రెడీ అయిందని వెంటనే ఏ ప్రాంతంలో అయితే సర్వ్ చేస్తుంటారో, ఏ ప్రాంతంలో అయితే భోజనాలు పెడుతుంటారో ఆ ప్రాంతానికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా, ఎందుకంటే రెండింటికి వంట చేసే ప్రాంతానికి అదేవిధంగా భోజనాలు వడ్డించే ప్రాంతానికి పెద్దగా దూరం కూడా లేకపోయేసరికల్లా అలా తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. తయారైన పదార్థాలు తయారైనట్టుగా తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనం చూడొచ్చు అక్కడ చికెన్ ఏ రకంగా ఏ రకంగా పెద్ద పెద్ద ట్రేస్లో తీసుకొస్తున్నారు కూడా మనం చూడొచ్చు. అలా తీసుకొచ్చినటువంటి చికెన్ని ముందే తయారు చేసుకున్నటువంటి మసాలా వాటిలో కలిపి వెంటనే కర్రీ కూడా రెడీ చేస్తున్నారు. నిమిషాల వ్యవధిలోనే కర్రీ రెడీ చేస్తున్నారు. అలా రెడీ అయిపోయినటువంటి కర్రీలో అదిగో మనం ఆ రకంగా చూడొచ్చు. ఫైనల్ మిక్సింగ్కి సంబంధించి ఆ కొత్తిమీర, పుదీనా వంటివి కూడా వేసి మిక్స్ చేస్తున్నటువంటి దృశ్యం మనం చూడొచ్చు. ఇది మీ కళ్ళ ముందు పూర్తిగా అయిపోయింది. అది ఇంకా తయారు చేస్తున్నటువంటి చికెన్ మీరు చూడొచ్చు. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి ఏ రకంగా రెడీ చేస్తున్నారో పెద్ద పెద్ద పొయ్యిలు పెట్టేసి పెద్ద పెద్ద సరంజామాతోటి ఇప్పుడు మనం ఇడ్లీలు తయారు చేసేటటువంటి ప్రాంతంలో ఉన్నాము. ఏ రకంగా ఇడ్లీలు తయారు చేస్తున్నారో, ఒకటి కాదు రెండు కాదు, ఇప్పటికే దాదాపు పదిహేను వేల మందికి సరిపోయేటటువంటి టిఫిన్లు కూడా సప్లై చేశారు. అవి అవి కూడా చాలవు, మాకు ఇంకా కావాలని చెప్పేసి ఇప్పుడే మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ వచ్చి చెప్పడంతో ఇంకా ఇంకా వచ్చేటటువంటి కార్యకర్తలకి వాళ్ళ ఆకలి తీర్చేందుకు బ్రేక్ఫాస్ట్ పెట్టేందుకు అంటే ఉదయం తొమ్మిది గంటలకే దాదాపు పదిహేను వేల టిఫిన్లు పంపించారు. ఇంకా పంపిస్తూనే ఉన్నటువంటి పరిస్థితి. అట్ the same time మధ్యాహ్నం లంచ్ కూడా రైస్ కానీ మిగతా వంటలు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇదిగో ఈ డేగిషాల నిండా రైసే ఉంది. ఇదంతా కొన్ని ఖాళీ ఉన్నాయి, కొన్ని పూర్తి స్థాయిలో రైస్తో నిండినటువంటి ఉన్నాయి. అంటే మొత్తం ఇప్పటి నుంచే ప్రిపేర్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుంటే కానీ మధ్యాహ్నానికి అన్ని వేల మందికి సప్లై చేసేటువంటి పరిస్థితి ఉండదు. సో ఇక్కడ మసాలాలు తయారు చేస్తారన్నమాట. అక్కడ అనేక రకాలైనటువంటి మసాలా దినుసులు అనేవి రెడీ చేస్తున్నారు. అల్లం వెల్లుల్లి ఇక్కడే కట్ చేసి మొత్తం రెడీ చేసి పెట్టుకుంటున్నారు. ఇంతమంది మహిళలు ఏకకాలంలో పెద్ద మొత్తంలో ఇవన్నీ తయారు చేస్తే తప్ప వంటకు కావాల్సినటువంటి మసాలా అయితే అందదు. సో వీళ్ళు నిరంతరం ఉదయం నుంచి ప్రారంభిస్తే సాయంత్రం వరకు ఇలా మసాలాలు తయారు చేయటం కానివ్వండి, లేదంటే కూరగాయలు కట్ చేయడం కానివ్వండి, ఈ పనుల్లోనే నిమగ్నమై ఉంటారు. ఇంతమంది కష్టం వెనక ఉన్నటువంటి కృషి వెనకే అంత అద్భుతమైనటువంటి భోజనాల రుచి అయితే దాగి ఉంది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కదమ్మా. సో ఇంత ఇందాక మనం అల్లం వెల్లుల్లి అవన్నీ అక్కడ వలవటం చూసాం. వాటిని ఇక్కడ పేస్ట్ పట్టుకొని ఇదిగో ఇంత పెద్ద పాత్రలో వీళ్ళంతా తీసుకెళ్ళి వంట వాళ్ళకి అందిస్తూ ఉంటారు. వాళ్ళు వంటల్లో యూజ్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటివి ఎన్ని పడుతున్నాయమ్మా మొత్తం? చాలా పట్టాయా? సో అంటే పెద్ద మొత్తంలో ఒక పక్క పొగ, మరో పక్క ఈ కొంత వేడి వాతావరణంలో కూడా వీళ్ళు పాప కష్టపడి పనిచేస్తున్నారు. వీళ్ళ కష్టం వెనక ఉన్నటువంటి కృషిని కూడా మనం గమనించాలి, ఖచ్చితంగా అభినందించాలి. ఎక్కడ ఏమాత్రం గ్యాప్ లేకుండా అక్కడి నుంచి ఆ మసాలా దినుసులు తీసుకురావడం, వీటన్నిటిని గ్రైండ్ చేయటం, ఇలాంటి పాత్రలో వేయటం, తీసుకెళ్ళటం, వంట వాళ్ళకి అందించడం, వాళ్ళు అక్కడ వంట తయారు చేయటం, ఇదంతా జరుగుతూనే ఉంటుంది. కొన్ని వందల వేల మందికి, దాదాపు లక్షల మందికి భోజనాలంటే ఆ మాత్రం శ్రమ అయితే ఖచ్చితంగా తప్పదు. ఖచ్చితంగా అభినందించాల్సిందే వీళ్ళని కూడా. ఇక్కడ చూస్తున్నారు కూరగాయల గుట్టలు అన్నమాట. ఇంకా తక్కువ, ఇంకా చాలా పెద్ద పెద్ద మొత్తంలో వచ్చేట అవకాశం కూడా ఉంది. ఓ పక్క వంకాయలు, మరో పక్క సొరకాయలు, క్యాబేజీ పూలు, కాలీఫ్లవర్ కానివ్వండి, మామిడికాయలు, అదేవిధంగా కొత్తిమీర, పుదీనా, దాంతోపాటుగా అటు చూడొచ్చు మనం మిర్చి. మిర్చి అయితే పెద్ద గుట్ట రాశిగా పోశారు. క్యారెట్లు, క్యాప్సికమ్, దాంతోపాటు వెనక టొమాటోస్, ఇవన్నీ పెద్ద ఎత్తున రాష్ట్రంలో రకరకాల ప్రాంతాల నుంచి తెప్పించి మరి ఇక్కడ వంట చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం క్లియర్గా చూడొచ్చు. ఆల్రెడీ కొన్ని తయారైపోయినటువంటి శాఖపాకాలను కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇది ఒక రకమైనటువంటి వంటకం. మహానాడులో వంటలు చేసేటటువంటి ప్రాంతంలో అత్యంత కీలకమైన ప్రాంతం. మసాలాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ ఈ పక్కనే బిర్యానీ కూడా రెడీ చేస్తున్నారు. బహుశా దానికి సంబంధించిన మసాలాలు కావచ్చు. సో ఎన్ని రకాల మసాలాలు, ఎన్ని రకాల వెరైటీలు వాడతారో, ఉపయోగిస్తారో మనం ఒక్క ఫ్రేమ్లో చూడొచ్చు. ఇన్ని రకాల మసాలాలు, ఇన్ని రకాల ఐటమ్స్ వాడి మరి వంటలు అయితే తయారు చేస్తున్నారు. శాఖాహార వంటల దగ్గరకు వచ్చాం. ఇక్కడ ఒక ఐటమ్ ఏదో రెడీ చేస్తున్నారు. బహుశా అనపకాయ అనుకుంటాను. ఏంటండి? సొరకాయ. అదే సొరకాయ, సొరకాయ పచ్చడి. సో మంచిగా వేడి వేడి పదార్థం ఇది, ఇప్పుడే రెడీ అవుతోంది. శనగెత్తులు కూడా పోసి మంచిగా అలంకరించున్నారు. వీటన్నిటిని పచ్చళ్ళుగా చేస్తారు. సో ఆ ప్రిపరేషన్ ఇదంతా. అక్కడికి వెళ్తే ఈ తయారు చేసినటువంటి ఈ ఐటమ్ మొత్తాన్ని అది ఆ మిషన్లో వేస్తే అక్కడి నుంచి పచ్చడి రెడీ అవుద్ది అనమాట. ఆ పచ్చడిని కింద దాంట్లో తీసుకుంటారు. తయారు చేసుకున్నటువంటి ఆ మిశ్రమాన్ని అందుట్లో వేస్తే అలా పచ్చడి కిందకి వస్తుందన్నమాట. సో కొన్ని వేల మందికి భోజనం పెట్టాలంటే ఖచ్చితంగా ఇలాంటి సౌలభ్యం ఏదో ఒకటి ఉండాలి. మనం వాడు చూడొచ్చు పైన అన్ని గ్రైండర్స్, గ్రైండర్లో నిరంతరం ఏదో ఒకటి రుబ్బుతూ ఉన్నారు.
సో వంటల దగ్గర ఇక్కడ వంట చేసేటువంటి వంట మాస్టర్ రమేష్తో ఉన్నాను. ఒకసారి ఆయన మహానాడు వంటల గురించి ఇంకా ఆయన చేతులతో చేస్తున్నాడు కాబట్టి ఇంకా వివరంగా చెప్తారు. రమేష్ గారు,
నలభై వేల మంది చేస్తున్నాం సార్ మేము. మామిడికాయ పప్పు, సొరకాయ మసాలా, వెజ్ వెజ్ మిక్స్డ్ కుర్మా, దొండకాయ పకోడీ, చేప పులుసు, mutton curry, chicken curry, veg mix veg biryani, white rice, సొరకాయ చట్నీ, ఆవకాయ చట్నీ. మా వరకు ఐటమ్ అది సార్. మాది నలభై వేల మంది సార్ మొత్తం వైట్ రైస్.
సో ఈరోజు మహానాడులో ఎన్ని రకాల వెరైటీలు ఉంటున్నాయి టోటల్గా?
ఈ ఈరోజు టోటల్గా సార్ దగ్గర దగ్గర ఇరవై ఆరు రకాలు ఉన్నాయి సార్ మొత్తం.
ఇరవై ఆరు.
ఇరవై ఆరు రకాలు ఉన్నాయి సార్. పళ్ళు కానీ స్వీట్స్ కానీ అవన్నీ కూడా.
స్వీట్స్లు ఏముంటున్నాయి?
స్వీట్స్ స్వీట్స్ అటువైపు ఉన్నాయి సార్. స్వీట్స్ మనకి మనకి ఐడియా లేదు సార్.
స్వీట్స్ ఏమున్నాయి?
కొద్దిగా బా బాదం బాదం బర్ఫీ ఉంది, తక్కువ లడ్డు ఉంది. మనకి ఇప్పటివరకు ఆ స్వీట్ ఐడియా ఉంది. అక్కడికి వెళ్తే ఇంకో నాలుగు ఐట నాలుగు ఐటమ్స్ ఉన్నాయి. ఆ నాలుగు ఐటమ్స్ చెప్తారు.
సో ఇక్కడ మీరు ఏంటది దొండకాయ దొండకాయ పకోడియా?
దొండకాయ దొండకాయ పకోడీ సార్.
ఇప్పటి వరకు ఎంత క్వాంటిటీలో చేశారు?
మేము నలభై వేల మంది సార్.
నలభై వేల మంది.
నలభై వేల మంది.
ఉదయం ఎన్ని గంటలకు మొదలెట్టారు?
మేము ఉదయం కాదు సార్, నైటు పన్నెండింటికి మొదలెట్టాం సార్.
నైట్ పన్నెండింటిగా మొదలెట్టారు.
నైట్ పన్నెండింటికి మొదలెట్టాం సార్ కన్ఫామ్.
సో ఇప్పటి వరకు దాదాపు నలభై వేల మందికి చేరువకు వచ్చిందా?
ఇది వచ్చేసింది సార్. ఇంకొక ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే ఈ దొండకాయ ఫ్రై అనేది అయిపోతుంది. ఓన్లీ విఐపీస్కి మట్టుకి క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ వస్తుంది, క్యాప్సికమ్ సిక్స్టీ ఫైవ్ వస్తుంది.
ఓకే
ఇప్పుడు మీతో చెప్పాను కదా సార్, అది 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 విఐపీస్ సార్.
ఓకే ఓకే ఓకే. సో రేపు రేపు కూడా ఇన్ని వెరైటీలు ఉంటాయా? రేపు తగ్గుతాయా?
రేపు కూడా ఇంతే సార్, రేపు కూడా మ్యాక్సిమం ఇంతే సార్. కానీ ఐటమ్ మారుతాయి. రేపు వచ్చేసి రేపు టమాటా పప్పు, గుజ్జుకూర వచ్చేసి దొండకాయ గుత్తి దొండకాయ మసాలా, ఫ్రై వచ్చేసి ఆలు ఆలు ఫ్రై, గుజ్జు కుర్మా వచ్చేసి mix veg kurma, same kurma maximum, biryani plain biryani, chicken curry, mutton curry, chutney వచ్చేసి సొరకాయ మసాలా, సొరకాయ చట్నీ.
సో ఇన్ని వేల మందికి వండి పెడుతుంటే ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉంది సార్. సార్ ఇప్పుడే కాదు సార్, రెండు వేల పదహారు నుంచి శివాజీ గారి దగ్గర చేస్తున్నాం సార్ మేము. రెండు వేల పదహారు స్టార్టింగు హైదరాబాదు, తర్వాత two years three years gap ఇచ్చి ఒంగోలు, తర్వాత వైజాగ్, తర్వాత రాజమండ్రి, తర్వాత రా వైజాగ్, తర్వాత విజయవాడ, తిరుపతి, తిరుపతి రెండు, వైజాగ్ రెండు సార్లు చేసాం, తిరుపతి రెండు, మొన్న లాస్ట్ ఇయర్ ఒంగోలు అనుకుంటా, అదే లాస్ట్ సార్. మళ్ళీ ఇది ఇప్పుడు దగ్గర దగ్గర ఏడోసారి సార్ మేము చేయడం మా మా బా మా సార్ గారి దగ్గర. చాలా ఆనందంగా ఉంటుంది. ఎప్పుడు బాగా కడుపు నిండుగా నలభై వేల మందికి అంటే అంతమందికి పెట్టడం అంటే ఆనందమే కదా సార్.